జీర్ణం గారు ఎక్కడ?
పైకి పైకి ఇట్లా. ఇంకా ఇంకా జరపండి, లాగండి.
ఎవరు లేరుగా.
ఈ మనడికి ఏమన్నా ఇదేంటి వెనకాల సార్?
ఏండి? ఓకే.
అమ్మ పాప.
ఇటు చూడండి మేడం గారు.
స్కాన్ చేశారు
చూడు.
శ్రావణి.
దండేద్దాం.
ఫ్యాన్ లేదు, బోన్ లేదు, అట్టాక్ కొడతామే ఇక.
అవసరం వచ్చిందో తెలుసు.
శ్రావణి.
దండేద్దాం.
బేసిన్ చూడండి.
పాము.
బేసిన్ పట్టండి.
నలుగురిలో ఐదుగురు ఉన్నారు.
గౌతమ్ వచ్చింది.
దండ.
ఇదిగోండి.
గట్టిగా చెప్పు.
ఫోన్ అంటే చూడు.
ఇక్కడికి ఇచ్చేసిన ప్రముఖులందరికీ, పెద్దలకి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను దళిత సర్పంచ్ గారిని, నా పేరు తాడంకి శిరీష. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చేయి చేయి కలిపి మనం అందరం కూడా అమరావతిని నిర్మించుకుని మరి 116 రూపాయల విరాళాన్ని ఇచ్చి మనందరం కూడా మరి మన దేశం కోసం మరి మనందరం పాటుపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి దీనికి మరి ముఖ్యంగా మరి దీనికి తోడ్పడుతున్న మరి డాక్టర్ గారు అంబుల మనోజ్ గారికి మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ కుమార్.
మరి వాళ్ళ కుమార్తె వైష్ణవి గారు దీనికోసం ఎంతగానో పాటుపడుతూ ఉన్నారు. మరి వాళ్ళిద్దరు కూడా మరి ఇవన్నిటిని కూడా ముందుకు కొనసాగించి మరి వాళ్ళు ఇంకా ఇంకా ముందుకు వెళ్ళి మరి అందరి దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని మరి మీ అందరు కూడా మరి మేమందరం కూడా మీకు సహకరిస్తామని నేను నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మీకు మరొకసారి మరి డాక్టర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపడుతున్నందుకు. నమస్కారం.